ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే బూడిద గుమ్మడికాయ వడియాలు చేద్దాం. ముందుగా బూడిద గుమ్మడికాయని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తెలుపు అంతా పోయే విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత బూడిద గుమ్మడికాయని బద్దలు కొట్టి 2 ముక్కలుగా, అలాగే 4 ముక్కలుగా కోసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అలాగే మనం బూడిద గుమ్మడికాయని కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసిన తర్వాత కోసిన ముక్కలన్నింటినీ మంచి గుడ్డలోకి లేదా చీర అయినా పర్వాలేదు, ఆ చీరలో మూట కట్టి మనకి ఒక, నేనైతే సంతికాయల పత్రం మీద మూట పెట్టి పైన మన తిరగలు ఉంటాయి కదా, అవి పెట్టి ఉంచేసాను. ఎందుకంటే మార్నింగ్ కల్లా కూడా మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా ఏమైనా ఉంటే కింద దిగడానికి అన్నమాట. వాటర్ ఎంత దిగిపోతే అంత వడియాలు బాగా వస్తాయి. తర్వాత మనం 1 కేజీ మినపప్పు నానబెట్టుకోవాలి నైట్ 8 గంటలకి. మార్నింగ్ 6 గంటలకి మినపప్పు శుభ్రంగా కడుక్కుని మన గ్రైండర్లో వేసుకుని వాటర్ వేయకుండా గట్టిగా ఆడుకోవాలి పిండి. అలాగే మనం రాత్రి మూట కట్టి పెట్టిన బూడిద గుమ్మడికాయ ముక్కల్ని మనం రోట్లో వేసి దంచితే ఇంకా అందులో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఆ దంచిన తర్వాత గట్టిగా ముక్కలు పిండినట్లయితే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలాగే మనం మిక్సీ గిన్నెలోకి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పండు ఎండుమిరగాయలు, అల్లం కూడా తీసుకోవాలి. సరిపడా సాల్ట్, దీన్ని కూడా కొద్దిగా వాటర్ వేసి మిక్సీ ఆడుకోవాలి. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత బూడిద గుమ్మడికాయ ముక్కల్ని, మినప్పిండిని, మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత డాబా ఎక్కి ఒక మంచి గుడ్డ తీసుకుని చీరైనా పర్వాలేదు వడియల్లా పెట్టుకోవడమే. అలా 2 రోజులు ఆరనిస్తే వడియాలు రెడీ అయిపోతాయి. అంతే, బూడిద గుమ్మడికాయ వడియాలు.